ఇంజనీరింగ్ విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ప్రముఖ సంస్థ Reliance వివిధ విభాగాల్లో యువతకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్, జీతం, ఎంపిక ప్రక్రియ వంటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈ జాబ్కి విద్యార్హతలు చూసుకుంటే ఏఐసిటిఈ నుంచి గుర్తింపు పొందిన విద్యా సంస్థ నుంచి 2024లో బీటెక్, బిఈ పూర్తి చేసే విద్యార్థుల నుంచి Reliance ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. కెమికల్, ఎలక్ట్రికల్, మెకానికల్, ఇన్స్ట్రుమెంటేషన్ వంటి స్ట్రీమ్లలో ఈ నియామకాలు ఉంటాయి. అలాగే విద్యార్థులకు ఇంజనీరింగ్లో కనీసం 60% లేదా అంతకంటే ఎక్కువ మార్కులు ఉండాలి. ఎంపిక ప్రక్రియ: ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక application short listing, online assessment test, interview ఆధారంగా ఎంపిక చేస్తారు. ఐఐటి గ్రాడ్యుయేట్లకు ఫిక్స్డ్ పే కింద సంవత్సరానికి 7.5 లక్షలు, ఏడాది తర్వాత ఫిక్స్డ్ పే కింద సంవత్సరానికి 8 లక్షలు ఉంటుంది. అలాగే వార్షిక బోనస్ కింద సంవత్సరానికి 88,000 ఇస్తారు. ఉద్యోగం పర్మనెంట్ అయిన తర్వాత సంస్థ నిబంధనల ప్రకారం ఇంక్రిమెంట్లు, ఇతర భత్యాలు ఉంటాయి. 2 ఏళ్లకు ఒకసారి హైక్ ఉంటుందట. అలాగే నాన్ ఐఐటి వాళ్లకు ఫిక్స్డ్ పే కింద సంవత్సరానికి 9 లక్షలు, సంవత్సరం పూర్తయిన తర్వాత ఫిక్స్డ్ పే కింద 9.5 లక్షలు ఉంటుంది. వార్షిక బోనస్ కింద సంవత్సరానికి 1.05 లక్షలు ఇస్తారు. ఇక ముఖ్యమైన తేదీలు చూసుకుంటే ఆన్లైన్ అసెస్మెంట్ 5/2/2024 నుంచి 8/2/2024 వరకు, ఇంటర్వ్యూ 23/2/2024 నుంచి 1/3/2024 వరకు, తుది ఎంపిక మార్చి 2024 చివరి నాటికి పూర్తవుతాయి. ఈ పోస్టుల గురించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే అధికార వెబ్సైట్ పరిశీలించగలరు.